నమస్తే. ఇక్కడ మనకి sixth class Hindi text బుక్లోని థర్డ్ లెసన్ ఊంటు చలా అనే పాఠం ఇచ్చారు. ఇక్కడ మనకి ఈ పాఠంలో ఇదొక కవితా పాఠము. ఇక్కడ పాఠంలో ఇచ్చినటువంటి బొమ్మలో ఒక వ్యక్తి ఒంటెను ఎడారిలో తీసుకువెళ్తున్నాడు. దీని గురించిన ఒక చిన్న గేయం అన్నమాట ఇది. ఇక్కడ మనకి కొన్ని ప్రశ్నలను కూడా ఇవ్వడం జరిగింది, చూద్దాం అవేంటో. చిత్రమే ఆప్కో క్యా క్యా దిఖాయి దే రహే హై. ఇక్కడ మనకి ఇచ్చినటువంటి పిక్చర్లో ఏమి కనిపిస్తున్నాయి అని అడుగుతున్నారు. इस चित्र में हमें एक व्यक्ति, ऊंट और रेगिस्तान दिखाई दे रहे हैं। एक व्यक्ति रेगिस्तान में ऊंट को ले जा रहा है। ఒక వ్యక్తి ఎడారిలో ఒంటెని తీసుకువెళ్తూ ఉన్నాడు ఇక్కడ ఇచ్చినటువంటి ఈ బొమ్మలో. ఊంట్ కే బారే మే తుమ్ క్యా జాన్తే హో. ఒంటె గురించి నీకు ఏమి తెలుసు? ఒంటె ఎక్కడ ఉంటుంది? ఎడారిలో ఉంటుంది. ఊంట్ రేగిస్తాన్ మే చల్తా హై. ఊంట్ బహుత్ బడా హోతా హై. यह रेगिस्तान में मिलता है। ऊंट की गर्दन बहुत ऊंची होती है और इसका पीठ भी बहुत ऊंचा होता है। ఒంటె చాలా పెద్దగా ఉంటుంది, దాని మెడ పొడవుగా ఉంటుంది, దాని వీపు కూడా పెద్దగా ఎత్తుగా ఉంటుందన్నమాట. ఒంటెను మనం ఎడారి ఓడ అని పిలుస్తాం కదా. ఊంటుకో రేగిస్తాన్ కా జహాజ్ కహతే హై. ఔర్ ఊంట్ కई దిన్ బినా పానీ రేగిస్తాన్ మే చల్ సక్తా హై. అంటే ఒంటె నీరు లేకుండా ఎడారిలో చాలా రోజులు నివసించగలదు మరియు ప్రయాణం చేయగలదు అన్నమాట. ఇక మనము ఈ కవితా పాఠాన్ని చూద్దాం. ఊంటు చలా భై ఊంటు చలా, హిలతా డులతా ఊంటు చలా, ఊంటు చలా భై ఊంటు చలా, హిలతా డులతా ఊంటు చలా, ఇతనా ఊంచా ఊంటు చలా, ऊंट चला भाई ऊंट चला, बालू है तो होने दो, बोझ ऊंट को ढोने दो, बालू है तो होने दो, बोझ ऊंट का ढोने दो, ऊंची गर्दन ऊंची पीठ, पीठ उठाए ऊंट चला, ऊंची गर्दन ऊंची पीठ, पीठ उठाए ऊंट चला, ऊंट చలా భై ఊంటు చలా, హిలతా డులతా ఊంటు చలా. దీని యొక్క భావాన్ని చూద్దాం. ఊంటు చలా భై ఊంటు చలా, భై అంటే సోదరా, ఓ సోదరా, ఒంటె వెళ్ళింది. చలా అంటే వెళ్ళడం, ఊంటంటే ఒంటె, ఒంటె వెళ్ళింది. ఓ సోదరా ఒంటె వెళ్ళింది. ఎలా వెళ్ళిందట? హిలతా డులతా ఊంటు చలా, ఇటు అటు ఊగుతూ వెళ్ళింది. హిలత అంటే కదలడం. ఎలా కదిలిందట? హిలతా డులతా ఊంటు చలా, డులతా అంటే ఇటు అటు ఇటు అటు ఊగుతూ వెళ్తోంది. అది బాగా ఎత్తుగా ఉండడం చేత స్టెబిలిటీగా నడవలేదు, అది ఊగుతూ ఉంటుందన్నమాట. సో ఆ విధంగా ఊగుతూ వెళ్తోంది. భలే దాన్ని చూస్తుంటే ఉత్సాహంగా అనిపిస్తుంది మనకి. ఇతనా ఊంచా ఊంటు చలా, ఎంత ఎత్తుగా ఉందంటే చాలా ఎత్తైనటువంటి ఆ ఒంటె ఇటు నుంచి వెళ్ళింది. ఊంటు చలా భై ఊంటు చలా, ఆ ఒంటె వెళ్ళింది సోదరా వెళ్ళింది. బాలు హై తోడ్ హోనేదో బోఝు ఊంటుకో డోనేదో. బాలు అంటే ఇసుక, ఇసుక ఉందట. ఎడారిలో ఏముంటుంది? ఇసుక ఉంటుంది. ఆ ఇసుక అయితే ఏంటి, మాకేం పర్వాలేదు. తో హోనేదో ఉండని, ఇసుక ఉంటే ఉండని, అయినా మేము వెళ్ళగలము. మనమైతే ఇసుకలో వేగంగా నడవడం కానీ పరిగెత్తడం కానీ చేయలేము. కానీ ఒంటె చాలా సునాయాసంగా ఆ ఇసుకలో నడవగలదనమాట. అందుకే ఎడారిలో ఎంత దూరమైనా సరే ప్రయాణం చేయడానికి ఒంటెలను ఉపయోగిస్తారు అక్కడ నివసించే వాళ్ళు. బోఝు ఒంటుకో ఢోనేదో, బోఝ అంటే బరువులు. ఆ ఒంటె మీద చాలా బరువు వేసి అక్కడ ఒక చోట నుంచి ఒక చోటికి ప్రయాణం చేస్తారన్నమాట ఎడారిలో ఉండేవారు. బోఝు ఉంటుకో ఢోనా అంటే మోయడం, ఎంత బరువునైనా మోస్తుంది అది. బోఝు ఉంటుకో ఢోనేదో, బరువుల్ని మోయనివ్వండి, మోస్తోంది. ఊంచి గర్దన్ ఊంచి పీట్, ఇంకా ఎలా ఉందట దాని గర్దన్ అంటే మెడ. ఆ మెడ చాలా పొడవుగా ఉంది, ఎత్తుగా ఉంది. అలాగే దాని వీపు కూడా, పీఠ్ అంటే వీపు, వెనకాల ఉండేటువంటి ఆ మూపురం ఉంటుంది కదా వీపు, అది కూడా చాలా ఎత్తుగా ఉంది. పొడవైనటువంటి మెడ, ఎత్తైనటువంటి వీపు. పీఠ్ ఉఠాయే ఉంటు చలా, ఆ ఎత్తైనటువంటి ఆ వీపును పైకి లేపి మరీ అది వెళ్తోందనమాట. ఒంటె బాగా ఎత్తైన జంతువు కావడం చేత అది దాని శరీరాన్ని ఇటు అటు ఊపుతూ నడుస్తూ ఉంటుంది. దాని వీపును పైకి ఎత్తుతూ నడుస్తుందన్నమాట. పీటు ఉఠాయే ఉంటు చలా, వెనకాల వీపును ఎత్తి మరీ అది వెళ్తోంది, వెళ్ళింది అని దీని అర్థం. అంటే ఇక్కడ మనం ఒకసారి మొత్తం భావాన్ని చూద్దాం. ఓ సోదరా, ఒంటె వెళ్ళింది, ఇటు అటు ఊగుతూ వెళ్ళింది. ఎంత ఎత్తుగా ఉందో ఆ ఒంటె, ఆ ఒంటె వెళ్ళింది. అంతేకాదు ఇసుకైతేనేమి, ఇసుకైనా పర్వాలేదు, ఇసుకలో కూడా వెళ్తుంది, అది బరువులు మోస్తూ వెళ్తుంది. దానికి పొడవైనటువంటి మెడ ఉంటుంది, ఎత్తైనటువంటి మెడ మరియు ఎత్తైనటువంటి వీపు కూడా ఉంటుంది. ఆ వీపుని పైకి ఎత్తి ఒంటె వెళ్ళింది అని ఈ గేమ్ యొక్క భావం అన్నమాట. ఊంటు చెలా భై ఊంటు చెలా, హిలతా డులతా ఊంటు చెలా, ఇతనా ఊంచా ఊంటు చెలా, ఊంటు చెలా భై ఊంటు చెలా, బాలు హై తో హోనే దో, బోఝు ఊంటు కో ఢోనే దో, ఊంచి గర్దన్ ఊంచి పీఠ్, పీఠ్ ఉఠాయే ఊంటు చలా.